అక్షరాల $1.2 మిలియన్ ఇస్తారు. జస్ట్ ఈ లైట్ హౌస్కి కాపలాగా ఉంటే చాలు, 30 కోట్ల రూపాయలు వస్తాయి. కానీ ఈ జాబ్ చేసే దమ్ము మీకుందా? మీరు ఇక్కడ జాబ్ చేస్తున్నప్పుడు అలా చెయ్యి ఇలా చెయ్యి అని చెప్పడానికి మీ పైన బాస్ అంటూ ఎవరు ఉండరు. ఇక్కడ మీకు నచ్చినట్టుండొచ్చు, ఏం చేసినా అడిగే వాళ్ళు ఉండరు. నచ్చినప్పుడు నిద్రపోవచ్చు, కావలసినప్పుడు తినొచ్చు. మరి ఇక్కడ చేయాల్సిన పని ఏంటి అంటారా? ఈ లైట్ హౌస్లో పైన ఉన్న లైట్ సరిగ్గా పనిచేస్తుందో లేదో అని చూడాలి అంతే. మీరు ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. కేవలం ఆ లైట్ సరిగ్గా పనిచేస్తుందో లేదో చూడ్డానికి మీకు 30 కోట్లు ఇస్తారు. కానీ దురదృష్టవశాత్తు నేను చెప్పిన గుడ్ న్యూస్ ఇక్కడికే ఎండ్ అవుతుంది. ఇందులో ఉన్న ఫిట్టింగ్ ఏంటి అంటే, ఇది ప్రపంచంలోని అన్నిటికంటే ప్రమాదకరమైన జాబ్, జూమన్ లైట్ హౌస్కి కాపలాగా ఉండడం. ఎందుకంటే ఇది సముద్రం మధ్యలో ఉంది. మీరు ఈ జాబ్ కోసం సీవీ పంపించే ముందు ఇక్కడ మీతో మాట్లాడడానికి ఒక్క మనిషి కూడా దొరకడు అని గుర్తుపెట్టుకోండి. అన్ని వైపులా ఒంటరితనమే పలకరిస్తుంది. అన్నిటికంటే భయాన్ని కలిగించే విషయం ఒకటుంది. ఈ ఏరియాలో చాలా ప్రమాదకరమైన తుఫాన్లు వస్తాయి. ఆ తుఫాన్లు అలలు టవర్ మీదకి చాలా మీటర్స్ ఎత్తుకి ఎగిసిపడతాయి. ఈ జాబ్లో మీ ప్రాణాల మీద ఆశలు వదులుకోవాల్సి వచ్చే ప్రమాదం ఉంది. ఈ ఫోటోని రెస్క్యూ ఆపరేషన్ చేస్తున్నప్పుడు తీయడం జరిగింది. మీరు క్లియర్గా చూడొచ్చు లైట్ హౌస్ కీపర్ ఏ విధంగా తుఫాను వల్ల కిందికి వచ్చేసి ఉన్నాడు అని. ఒకవేళ ఆ తుఫాను అలలు పూర్తిగా లైట్ హౌస్ని కవర్ చేస్తే అతని ప్రాణాలకు కూడా ముప్పు వచ్చి ఉండేది. ఇదంతా తెలుసుకున్న తర్వాత కూడా ఈ జాబ్కి అప్లై చేసే సాహసం చేయగలరా? ఇలాంటి వింత జాబ్ గురించి తెలుసుకున్న తర్వాత అసలు ఈ లైట్ హౌస్ని ఇంత ప్రమాదకరమైన ప్రాంతంలో ఎందుకు కట్టారు అనే డౌట్ మీకు వచ్చింది కదా. అండ్ అలాగే లైట్ హౌస్ లైట్ ఎప్పుడు వెలుగుతూనే ఉండటం ఎందుకంత అవసరం అని ఆలోచించారా? వీటికి సమాధానాలు తెలుసుకోవాలంటే అసలు ఈ లైట్ హౌస్ అనేది ఎలా స్టార్ట్ అయిందో మీకు తెలియాలి. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏన్షియంట్ టైంలోని కథ. ఆ కాలంలో ట్రావెల్ చేయడానికి రోడ్స్, వెహికల్స్ ఇవేమీ ఉండేవి కాదు. అయితే ఎక్కువ డిస్టెన్స్ ట్రావెల్ చేయడానికి అన్నిటికంటే best way water way. Captain Marcius, ఇతను ఒక పెద్ద సైలర్. తను చేసే ప్రమాదకరమైన సముద్ర ప్రయాణాల వల్ల చాలా ప్రసిద్ధి పొందాడు. అతనికి ఒక ఇన్సిడెంట్ జరిగింది. అప్పట్లో షిప్స్ని చెక్కలతో చేసేవారు. ఒకరోజు రాత్రి కెప్టెన్ నీటి మార్గంలో చాలా చీకటిగా ఉన్న ప్రదేశం నుండి వెళ్తున్నాడు. నీళ్ల కింద ఉన్న పెద్ద పెద్ద రాళ్లు వాళ్ళ షిప్కి తగులుతూ ఉన్నాయి. ఆ పడవ పూర్తిగా డ్యామేజ్ అయిపోయి నీళ్లు లోపలికి వచ్చేశాయి. దానివల్ల వాళ్ళకి చాలా నష్టం జరిగింది. ఈ సంఘటన తర్వాత కెప్టెన్ మార్షియస్ ఇలాంటి ప్రమాదాల గురించి వాళ్ళని ముందుగానే హెచ్చరించేలా ఈ ప్రాబ్లంకి ఏదైనా సొల్యూషన్ ఖచ్చితంగా దొరకాలి అనుకున్నాడు. సో ఇలా ఒక ప్రాబ్లం అయితే తెలిసింది. ఇంకొక ప్రాబ్లం వచ్చేసి సముద్రం చాలా పెద్దది అని మనందరికీ తెలుసు. పాసిఫిక్ ఓషన్ గురించి అయితే చెప్పాల్సిన పనే లేదు అనుకుంటున్నాను. ఒకవేళ మనం 7 కాంటినెంట్స్ని కలిపి ప్రపంచంలో ఉన్న మొత్తం ల్యాండ్ని ఒక దగ్గర చేర్చినా కూడా పసిఫిక్ ఓషన్ అంతకంటే పెద్దదిగా ఉంటుంది. సరే, ఇది పక్కన పెట్టండి. ఒకవేళ మనం 5 మూన్స్ని ఈ ఏరియాలో ఉంచినా అప్పుడు కూడా పెసిఫిక్ ఓషన్ ఇంకా పెద్దగానే ఉంటుంది. దీన్ని బట్టి సముద్రం ఎంత పెద్దగా ఉంటుందో మీరు అర్థం చేసుకోవచ్చు.
పాత రోజుల్లో సెయిలర్స్ ఈ ఓపెన్ ఓషన్లో ప్రయాణం చేసేటప్పుడు నెక్స్ట్ ల్యాండ్ ఎంత దూరంలో ఉంది అని వాళ్ళు తెలుసుకోలేకపోయేవారు. కనీసం అక్కడికి ఏ దారిలో వెళ్ళాలి అని కూడా వాళ్ళకి అర్థమయ్యేది కాదు. అలాంటప్పుడు నావిగేషన్ ప్రపంచంలో అన్నిటికంటే పెద్ద ఆధారంగా ఉండేది. సెయిలర్స్ని వాళ్ళు ఏ దారిలో వెళ్ళాలి అని గైడ్ చేయడానికి అప్పట్లో GPS are ఏదైనా అడ్వాన్స్డ్ సిస్టమ్ అయితే ఉండేది కాదు. జీపీఎస్ని 1973లో ఇన్వెంట్ చేశారు. అండ్ అది 1978లో జనాలకి అందుబాటులోకి వచ్చింది. అప్పుడప్పుడు గూగుల్ మ్యాప్స్లో అడ్రస్ని స్క్రీన్లో చూస్తూ కూడా మనం రాంగ్ వేలో వెళ్ళిపోతూ ఉంటాం. మరి ఆ రోజుల్లో జనాలు ఏం చేసేవారో తెలుసా? సెయిలర్స్ అంతులేని ఆ సముద్రాలని దాటడానికి పగలు సూర్యుడి మీద, రాత్రి నక్షత్రాల మీద అండ్ ఆ రోజుల్లోని కొన్ని నావిగేషన్ టూల్స్ మీద ఆధారపడాల్సి వచ్చేది. బట్ ఈ నావిగేషన్ వల్ల మళ్ళీ ఇంకొక 3-4 కొత్త సమస్యలు వచ్చేవి. కెప్టెన్ ఎల్స్ విషయంలో కూడా ఇలాగే జరిగింది. ఆ కాలంలో కెప్టెన్ అతని క్రూతో కలిసి పసిఫిక్ ఓషన్ని దాటుతున్నప్పుడు రాత్రి ఒక్కసారిగా మబ్బులు కమ్మడం వల్ల వాళ్ళు ఏ నక్షత్రాల మీద ఆధారపడి దారి కనిపెడుతూ వెళ్తున్నారు అవి కనిపించకుండా పోయాయి. అండ్ సముద్రంలోని ఆ ప్రదేశంలో చాలా విపరీతమైన తుఫాను రావడంతో వాళ్ళు దారి తప్పిపోయారు. తెల్లవారిన తర్వాత చూస్తే వాళ్ళు ఆ ఓపెన్ సీలో తప్పిపోయారు. క్రూ దగ్గర తినడానికి కానీ తాగడానికి కానీ ఏం మిగల్లేదు. ఆకలి దప్పికలతో క్రూ పరిస్థితి చాలా ఘోరంగా మారిపోయింది. సముద్రంలోని నీరు మనుషులు తాగకూడదు అని మీకు తెలిసే ఉంటుంది, ఎందుకంటే అవి చాలా ఉప్పగా ఉంటాయి. వాటిని తాగడం వల్ల మనం చనిపోయే ప్రమాదం కూడా ఉంది. చుట్టూ నీరు ఉన్నా కూడా వాళ్ళు దాహంతో అల్లాడిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. చాలామంది క్రూ మెంబర్స్ చనిపోయారు. అతి కష్టం మీద కెప్టెన్కి ల్యాండ్ దొరికింది. చివరికి వాళ్ళు అక్కడికి వెళ్ళి ఆగారు. ఇప్పుడు ప్రపంచంలోని ఫస్ట్ లైట్ హౌస్ ఎలా తయారైందో తెలుసుకుందాం. ఈజిప్ట్లో మెడిటరేనియన్ సీతో పాటు ఏన్షియంట్ సిటీ ఆఫ్ అలెగ్జాండ్రియా ఉండేది. అక్కడి రూలర్ పేరు ఫెటమైన్ the second ఫిలదెల్ఫియాస్. ఆ రోజుల్లో అతని కింగ్డమ్ ట్రేడ్ కల్చర్కి ఒక ప్రాపర్ హబ్గా ఉండేది. బట్ ఈ కింగ్డమ్కి దాని లొకేషన్ ఒక పెద్ద సమస్యగా మారింది. మీరు ఈ ఫోటోని జాగ్రత్తగా చూస్తే నగరం ఒడ్డుకు చేరుకోవడానికి ఇక్కడ నుండి వెళ్లాల్సి వచ్చేది. అండ్ దానితో పాటు ఎన్ని రాళ్ళు ఉన్నాయో ఒక్కసారి చూడండి. ట్రేడ్ చేసే షిప్స్ నైట్ టైంలో ఈ మార్గం నుండి వేగంగా వెళ్తున్నప్పుడు నీటి కింద ఉన్న పదునైన రాళ్లకి గుద్దుకునేవి. ఆ షిప్స్ మునిగిపోయేవి అండ్ వాటి కార్గోస్ కూడా పూర్తిగా తడిసిపోయేవి. దీనివల్ల అతని కింగ్డమ్కి చాలా లాస్ జరిగింది. కింగ్ ఫెటమైన్ తన కింగ్డమ్ యొక్క మెరైన్ ట్రేడ్ రోడ్ సేఫ్టీ కోసం ఆ కాలంలోని ఎక్స్పర్ట్ అండ్ బ్రిలియంట్ ఆర్కిటెక్ట్ అయిన సోస్ట్రాటస్ ఆఫ్ నైడస్ని పిలిపించి ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ వెతకడం కోసం సహాయం చేయమని అడిగాడు. ఇద్దరు కలిసి ఒక అద్భుతమైన ప్లాన్ వేశారు. వెలుగు చూపించే ఒక పెద్ద స్తంభాన్ని నిర్మించడమే ఆ ప్లాన్. అది షిప్స్ని సేఫ్గా గైడ్ చేయడంతో పాటు నీటి కింద ఉన్న ప్రమాదం గురించి వాళ్ళని వార్న్ కూడా చేసే విధంగా ప్లాన్ రెడీ చేశారు. సోస్ట్రాటస్ డిటర్మినేషన్తో వర్క్ స్టార్ట్ చేశాడు. కానీ తను తయారు చేస్తున్నది ఏన్షియంట్ వరల్డ్లోనే one of the greatest engineering marvel అవ్వబోతుందని అతనికి అప్పుడు తెలియదు. The Pharos of Alexandria, Alexandria తీరం దగ్గర ఐలాండ్స్ ఆఫ్ ఫారోస్ మీద ఈ లైట్ హౌస్ని అరేంజ్ చేయడం జరిగింది. వైట్ మార్బుల్స్తో నిర్మించబడిన ఈ లైట్ హౌస్ హైట్ 384 ఫీట్లు. దీనిపైన ఒక పెద్ద మంట మండుతూ ఉండేది.
ఆ నిప్పుకి కంటిన్యూగా ఆయిల్ అండ్ వుడ్ సప్లై చేస్తూ ఉండేవారు. ఈ లైట్ హౌస్ని వరల్డ్లోని 7 ఏన్షియంట్ వండర్స్లో ఒకటిగా కూడా కన్సిడర్ చేశారు. కేవలం దీని సైజ్ వల్ల మాత్రమే కాదు, దీని వెనుక ఉన్న జీనియస్ డిజైన్ వల్ల కూడా ఈ లైట్ హౌస్ పెద్ద అద్భుతంగా మారింది. సోస్ట్రాటస్ లైట్ని ఇంకా ఎక్కువగా పెంచడం కోసం మిర్రర్ అండ్ లెన్స్ సిస్టమ్ని కూడా రెడీ చేశాడు. దీనివల్ల కొన్ని మైళ్ళ దూరంలో ఉన్న షిప్స్కి కూడా దీని వెలుతురు చాలా సులభంగా కనిపించేది. లైట్ హౌస్ తయారయ్యింది అనే వార్త స్ప్రెడ్ అవ్వగానే దూరం నుండి ట్రావెల్ చేసే సెయిలర్స్కి కొంచెం ఊరట కలిగింది. ఇప్పుడు వాళ్ళకి ఈ లైట్ హౌస్ వల్ల అలెగ్జాండ్రియా దగ్గర రాళ్లతో నిండి ఉన్న నీళ్లలో నావిగేట్ చేయాల్సిన పని తప్పింది. ఈ విధంగా ఈ ప్రపంచంలోని మొట్టమొదటి లైట్ హౌస్ సెయిలర్స్ పాలిట ఒక సేఫ్టీ సింబల్గా అయ్యింది. అండ్ ఇక్కడ నుండి ఈ లైట్ హౌస్ కాన్సెప్ట్ ప్రపంచమంతా స్ప్రెడ్ అయ్యింది. మొదట్లో ఈ లైట్ హౌస్ని సముద్ర తీరాల దగ్గర నిర్మించేవారు. కానీ కాలం మారే కొద్దీ ప్రపంచం మొత్తంలో ట్రేడ్ కూడా బాగా పెరగడం మొదలవ్వడం వల్ల సముద్రంలోని బిజీ ట్రేడ్ రూట్స్ మధ్యలో నీళ్ళకి ఎక్కువ దగ్గరలో ఉన్న రాళ్ళు అండ్ ఏ రాళ్ల వల్ల అయితే షిప్స్కి ఎక్కువ ప్రమాదం ఉందో, వాటిని ముంచేసే అవకాశం ఉందో అలాంటి ప్రదేశాల్లో కూడా లైట్ హౌస్లు కట్టడం మొదలుపెట్టారు. ఈ కారణం వల్లే సముద్రం మధ్యలోని డిఫరెంట్ లొకేషన్స్లో మీకు ఈ లైట్ హౌస్లు కనిపిస్తూ ఉంటాయి. స్టార్టింగ్లో అయితే లైట్ హౌస్ల పైన నిప్పు మండుతూ ఉండేది. కానీ అన్నిసార్లు వుడ్, ఆయిల్ అండ్ కోల్ని యూజ్ చేయడం ఐడియల్ సిచ్యువేషన్ కాదు. దీని తర్వాత candles, gas lamps and oil lamps వచ్చాయి. కానీ నిప్పుతో వచ్చే వెలుగు అంత బ్రైట్గా ఉండేది కాదు. ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవ్వడం అండ్ లైట్ బల్బ్ ఇన్వెన్షన్ జరిగినప్పటి నుండి ఈ లైట్ హౌస్లు కూడా ఎలక్ట్రిక్ బల్బ్స్కి షిఫ్ట్ అవ్వడం జరిగింది. ఎందుకంటే వీటి నుండి వెలుగు ఎక్కువగా వస్తుంది. అయినా లైట్ హౌస్లు ఈ లైట్ని మైళ్ళ దూరం వరకు ఎలా రిఫ్లెక్ట్ చేసేవి? దీనికి సమాధానం ఈ లెన్సెస్. 1800 వరకు ఈ రిఫ్లెక్టర్స్ని లైట్ సోర్స్కి వెనకాల పెట్టేవారు. కానీ ఆ రోజుల్లోని ఇంజనీర్స్కి తెలిసింది ఏంటంటే, ఒకవేళ మనం లెన్స్ని లైట్కి ముందు పెడితే లైట్ని ఇంకా ఫోకస్ అయ్యేలా చేయొచ్చు అని. కానీ ఇందులో ఒక ప్రాబ్లం ఉంది. లెన్స్ ఎంత లావుగా ఉంటే లైట్ కూడా అంతే తక్కువగా వస్తుంది. అప్పుడే ఫ్రెంచ్ ఫిజిసిస్ట్ అండ్ ఇంజనీర్ అయిన ఫ్రెస్నెల్ ఒక ఎక్సలెంట్ సొల్యూషన్ కనిపెట్టాడు. లెన్స్ని కొంచెం మాడిఫై చేసి మొత్తం లైట్ అంతా కూడా ఒకటే పాయింట్ మీద ఫోకస్ అయ్యేలా దాన్ని డిజైన్ చేశాడు. ఈ విధంగా స్ప్రెడ్ అయ్యి ఉన్న లైట్ని ఒక సింగిల్ డైరెక్షన్లో పంపించొచ్చు. ఈరోజు చాలా వరకు లైట్ హౌసెస్లో ఫ్రెస్నెల్ లెన్సెస్ని యూజ్ చేస్తారు. ఈ ఇన్నోవేషన్ లైట్ హౌస్ని రెవల్యూషనైజ్ చేసేసింది అండ్ లైట్ని మైళ్ళ దూరం నుండి కూడా సులభంగా చూడొచ్చు. ఇలా లైట్ హౌసెస్ సహాయంతో షిప్స్కి ప్రమాదాల గురించి సులభంగా తెలిసిపోతుంది. వీడియో స్టార్టింగ్లో ఈ జూమన్ లైట్ హౌస్ దగ్గర ఉంటే మీకు 30 కోట్లు వస్తాయని ఒక జాబ్ గురించి చెప్పాను కదా. మీరు జస్ట్ అక్కడ లైట్ వెలుగుతుందా లేదా అని ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ ఉండాలి. ఇదంతా తెలుసుకున్న తర్వాత కూడా మీరు ఈ జాబ్ చేయాలి అనుకుంటున్నారా? ఈ వీడియో చూసిన తర్వాత మీ డెసిజన్ ఏంటో కామెంట్ చేయండి. ఈ లైట్ హౌస్ని ఏన్షియంట్ టైంలో తయారు చేశారు అండ్ ఇది ప్రపంచం మొత్తంలోని మెరైన్ ట్రేడ్ సేఫ్టీని రెవల్యూషనైజ్ చేసింది. ఇలాంటి మరెన్నో గొప్ప గొప్ప ఇంట్రెస్టింగ్ వీడియోస్ లేదా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చూడటానికి ఇప్పుడే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా యూట్యూబ్లోనే ఫస్ట్ రిలీజ్ అవుతుంది. కాబట్టి మీరు ఏ వీడియో కూడా మిస్ అవ్వకుండా ఉండటానికి ఇప్పుడే యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద కామెంట్ బాక్స్లో మీకు మా యూట్యూబ్ లింక్ కనబడుతుంది. అక్కడ క్లిక్ చేసి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి గొప్ప గొప్ప వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు.